26 జిల్లాలు, 42కు పైగా ఎకరాలు, 2000 కోట్లు. 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సాధించిన ఘనత ఇది. రాష్ట్రానికి అభివృద్ధి చేయాల్సింది పోయి స్వప్రయోజనాలను చూసుకున్న వైఎస్ఆర్సీపీ 26 జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాలో ప్యాలెస్లను నిర్మించుకుంది. ప్రజల కోసం ఒక సెంటు సరిపోతుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి తన బాత్రూమ్ని మాత్రం 1 ఎకరాలో నిర్మించుకునే స్థాయిలో ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయంటే వైఎస్ఆర్సీపీ యొక్క పాలన ఏ విధంగా సాగిందో ఐదు సంవత్సరాల్లో మనకు అర్థమవుతుంది. సరే, రాష్ట్రం మొత్తం మీద ప్రస్తుతం జరుగుతున్న చర్చ ఇది. ఇప్పుడు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు సిటీ అర్బన్ పరిధిలో చూస్తే ఈ ఏదైతే ప్యాలెస్ కనబడుతుందో ఈ ప్యాలెస్ను 2 ఎకరాల్లో నిర్మించడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీ ఆఫీస్ ఇది. దాదాపు 10 కోట్లు విలువ చేసే ఈ స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా వైఎస్ఆర్సీపీ ఏం చేసిందంటే యాక్చువల్గా టిడ్కో గృహాల కోసం కేటాయించిన స్థలం ఇది. ఆ స్థలాన్ని వైఎస్ఆర్సీపీ తన సొంత ప్రయోజనాల కోసం అంటే పార్టీ ఆఫీస్ను నిర్మించుకునేందుకు ఆ 2 ఎకరాలను కూడా తీసుకొని ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో బిల్డింగ్ను, పార్టీ ఆఫీస్ను నిర్మించుకుంది. సరే, ఇప్పుడు దీని గురించి రాష్ట్రం మొత్తం మీద చర్చ జరుగుతుంది కదా, ముఖ్యంగా దీని గురించే చెప్పడానికి కారణం ఉంది. ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా ఇది మనం చూసుకుంటే నెల్లూరు అర్బన్లో 2 ఎకరాల భూమిలో 2 ఎకరాల స్థలంలో ఈ వైసీపీ ఆఫీస్ నిర్మాణం పూర్తి స్థాయిలో చేపట్టారు. సరే, ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద జరిగింది కదా, ముఖ్యంగా నెల్లూరు జిల్లా గురించి చెప్పడానికి రీజన్ ఏంటంటే మనము ఈ బిల్డింగ్కు సంబంధించి ఏదైతే వే ఉంటుందో, దారి ఉంటుందో, ఆ దారిలో మద్రసా ఏ మహబూబే ఆలం అని ఒక మదర్సా ఉంది, ఒక మస్జిద్ ఉంది. ఆ మస్జిద్ మదర్సా దానికి సంబంధించి అంటే ఇది యాక్చువల్గా మొత్తం ప్రభుత్వ భూమి. అయితే అందులో ఒక మూలగా ఈ మస్జిదు మదర్సా ఏ మహబూబే ఆలం అని చెప్పి అక్కడ ఒక మదర్సా నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని 2013, 2012, కొన్ని దాదాపు 10 ఏళ్లకు పైగా, 10 నుంచి 15 ఏళ్లకు పైగా అక్కడ మస్జిద్ మదర్సాలు నిర్మాణం చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్నాయి, చాలామంది పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు మదర్సాలో. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది ఏంటయ్యా అంటే, అప్పటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే కూడా కాదు, ఎంపీ కూడా కాదు, అనిల్ కుమార్ యాదవ్ ఏం చేశాడంటే ఆ మదర్సా ఏదైతే ఉందో ఆ మదర్సాను కూల్చేస్తాం, ఆ మదర్సా ఏదైతే కట్టుబడి చేస్తున్నారో దాన్ని కూల్చేసి అక్కడ మేము 60 అడుగుల రోడ్డేస్తాం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లోకి వెళ్లేందుకు అని చెప్పి అక్కడ భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అక్కడ ఎవరైతే ఆ కమిటీ ఉంటుందో, ఆ మదర్సా కమిటీ కానీ ఆ మస్జిద్ కమిటీ కానీ ఉంటుందో, ఆ మస్జిద్ కమిటీ ఆ మదర్సా కమిటీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది అనిల్ కుమార్ యాదవ్. అయితే పాపం పండకపోదా, పాపం పండింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నామరూపాలు లేకుండా పోయింది. అయితే ప్రస్తుతం అసలు వైఎస్ఆర్సీపీ ఆనాడు ఏం చేసింది అనేది మీకు నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ మద్రసా ఏ మహబూబ్, మదర్సా ఏ మహబూబే ఆలం, ఇది ఈ మదర్సా నేను మీకు వీడియోలో చూపిస్తాను. యాక్చువల్గా ఈ మదర్సా ఉంది, మస్జిద్ ఉంది. ఆ దారి ఏదైతే ఉందో వీళ్ళ దారి కోసము ఆ మదర్సాను పగలగొట్టేస్తామని చెప్పి ఆనాడు అనిల్ కుమార్ యాదవ్ కానీ ఆ వైఎస్ఆర్సీపీకి చెందిన నేతలు కానీ ఆ మదర్సా ఎవరైతే కమిటీ ఉంటారో, మస్జిద్ కమిటీ ఉంటారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఆనాడు అనిల్ కుమార్ యాదవ్ వాళ్ళను ఆ దారి కోసం, కేవలం దారి కోసం, ఆ దారి కోసం వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఆయన ఆ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయిందో ఆ పనులు ఆగిపోయాయి. ఆ పనులు ఎప్పుడైతే ఆగిపోయాయో ఆ మస్జిద్ కమిటీ వారు కానీ ఆ మదర్సా కమిటీ వాళ్ళు కానీ ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులు చదువుకుంటున్న ప్రదేశం అది, ఎంతోమందికి జీవన ఉపాధి కలిగించే ప్రదేశం అది. అటువంటి చోట ఎవరైతే ఈ అనిల్ కుమార్ యాదవ్ లాంటి వ్యక్తులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలు ఎవరైతే ఉన్నారో ఆనాడు వీళ్ళ చేష్టలు ఏ విధంగా ఉన్నాయంటే తమ పార్టీ ఆఫీస్ కోసము కేవలం తమ పార్టీ ఆఫీస్కు రోడ్డు వేసేందుకే, అంటే రోడ్డు ఉంది అక్కడ, కాకపోతే 60 అడుగుల రోడ్డు వేసేందుకు ఆ విస్తీర్ణంలో భాగంగా మదర్సాను పగలగొట్టేస్తారని ఆనాడు చెప్పడం జరిగింది. అయితే ముందు నుంచి మనం చెప్పుకున్నట్టు పాపం పండకపోదు, పాపం పండింది. ఈనాడు మనకు వైఎస్ఆర్సీపీ కనుమరుగైంది. ఇక్కడ ముఖ్యంగా మనం ఇంకొక విషయం చూస్తే మీకు నేను క్లియర్గా చూపిస్తాను.
ఈ వీడియోలో మనం చూస్తే ఇది పార్టీ ఆఫీసు. ఇక్కడ మనం చూడండి ఎంత విశాలంగా ఉందో. 2 ఎకరాల్లో నిర్మించిన ఈ పార్టీ ఆఫీసు ఆ విశాలం ఎంత విశాలంగా ఉంది చూడండి. ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. ఇక్కడ ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు వైపు ఎంట్రన్స్లో మస్జిద్ ఉంది, ఆ రోడ్డు వైపు ఎంట్రన్స్లో మదర్సా ఉంది. అదే మదర్సాను కూల్చేస్తాం, అదే మస్జిద్ వెనక అదే మస్జిద్ ఎదురుగా ఉన్న మదర్సాను కూల్చేసి మీకు 60 అడుగుల రోడ్డు వేస్తామని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఆనాడు చెప్పడం జరిగింది. కానీ ఆనాడు ముస్లిం మత పెద్దలు కానీ అనేక మంది మైనారిటీ నేతలు కానీ వెళ్ళి ఇది పగలగొట్టవద్దు అని చెప్పి ఆపడం కూడా జరిగింది. కానీ ఒకవేళ తిరిగి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చుంటే మైనారిటీల పక్షపాతి అని చెప్పే జగన్మోహన్ రెడ్డి, మైనారిటీల పక్షపాతి అని చెప్పే ఇక్కడి అప్పటి మంత్రి కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ అదేవిధంగా ఎమ్మెల్యే కానీ వీళ్ళు ఖచ్చితంగా ఒకవేళ అధికారంలోకి వచ్చి ఉంటే ఆ మదర్సాను పగలగొట్టేసేవాళ్ళు. కానీ ఈనాడు అల్లా దయ వల్ల ఏమైందంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ అక్రమ ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో నిర్మాణాలే అక్రమం అని చెప్పి ప్రభుత్వ స్థలాల్లో వీళ్ళు ఎటువంటి పర్మిషన్స్ లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా వీళ్ళు చేసిన నిర్మాణాలు అక్రమం అని తేలడంతో వాటి పరిస్థితే అగమ్య గోచరంగా మారిన ప్రస్తుత పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో 26 జిల్లాల్లో కూడా ఒక్క ప్రకాశం జిల్లాను మినహాయిస్తే అన్ని జిల్లాల్లో కూడా, ప్రకాశం జిల్లాను మినహాయిస్తే అన్ని జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులకు అనుమతులు లేని మాట ఈనాడు వెలుగులోకి వచ్చింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, ఇవన్నీ కూడా మనం వేచి చూడాలి. Thank you for watching. This is Nizam.